Hi friends, good evening. Kheeru, ఏం చేస్తున్నావు?
పానీపూరి తింటున్నా.
ఎవరు తీసుకొచ్చిర్రు?
తాతయ్య.
తాతయ్య తీసుకొచ్చిండు. ఏ తాతయ్య?
ఇంకా
వెంకటరెడ్డి తాత పెట్టిస్తున్నాడు ప్లేట్లలో అందరికీ. మరి నాకు? మరి నాకు?
దారా Kittu.
Kittu, తాత దగ్గరకో.
దా దగ్గర.
ఎల్లు Kittu బాబు.
ఇగో.
ఇగో స్పెషల్ బాయ్ చూడండి.
ఇగో.
సోఫా మీద రివర్స్ పడుకున్నాడు. తాత దగ్గరికి వెళ్ళి Kittu.
నాకు ఇది వద్దు.
ఏం పెట్టాలా?
అని ప్లేన్ కావచ్చు. ప్లేనా Kittu?
సాంబార్ వద్దు.
అంటే కొద్దిగా పెట్టు.
ఆనియన్.
ఆనియన్ అట. కూర్చో, ఇక్కడ దగ్గర కూర్చో Kittu.
కూర్చో.
అని వద్దు.
కొంచెం పోయాలి, ఇది పోతే మంచిగా ఉంటుంది. నువ్వు చూడు, మంచిగా లేకపోతే
Kittu బాబు చూడండి, వాళ్ళ తాతతో పంచాయతీ పెడుతుంది.
ఇగో చూడు, నువ్వు చూడు.
వద్దంట, కొంచెం లైట్గా పోసుకో.
ఇది పెడుతుంది.
బాగుంటుంది Kittu.
ఇట్లా పెట్టుకోవాలి.
నువ్వు పెట్టుకొని ఇచ్చు Kheeru.
ఇది పెడతా. ఇది పెడతా పట్టు. కొంచెం మంచిగా ఉంటుంది టేస్ట్.
బాగుంటుందిరా.
ఇది
నా పక్కన చూడు.
పప్పు వేసుకోవాలి.
పప్పు పెట్టుకొని, ఆనియన్ పెట్టుకొని.
సాంబార్ వేసుకోవాలి, ఆనియన్ వేసుకోవాలి. ఇది ఉందా?
ఎలా తినాలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్న అక్కయ్య. అమ్మో, బాగా ఇష్టం కిరాన్ష్కి. ఆల్మోస్ట్ పిల్లలకి ఇష్టమే ఉంటుంది. బాగుందా Kheeru? కిట్టిగాడేమో ప్లేన్ తింటుండు.
అనుకుంటా.
అప్పుడా ఇది?
పప్పు.
పప్పు పెట్టుకో Kittu, బాగుంటుంది. ఒకసారి చూడు, ఒక్కటి చూడు.
సరే. ఇంకోటి పెట్టాలా? చిన్నది అన్న ఆనియన్ వేసి.
అమ్మో ప్రేమ, తాత అంటే లవ్వు. కిట్టిగానికి లవ్వా, తాతకి లవ్వా? తాతకే లవ్వు కదా.
Mummy love.
Mummy love. Mummy తర్వాత? ఎవరు కదా? అమ్మ మోసం మోసం, దగా కుట్ర అందరూ కదా Kittu. Kheeru నీకు కూడా.
డాడీ, అమ్మమ్మ.
మేము
అమ్మమ్మ అన్న కదా.
డాడీ అమ్మమ్మనా?
తిను ఇగో ఇంకోటి తెచ్చా. ఇది పెడతా కొంచెం.
చూడండి ఫ్రెండ్స్, పిల్లలు ఏదో సరదాగా అట్లా అడిగినాను, అదేం లేదు.
కొద్ది
అందరంటే ఇష్టం, అందరికీ అందరంటే ఇష్టం కదా. ఫ్యామిలీ మన ఫ్యామిలీ, ఎక్కడుంటే అక్కడ పాటనే.
పప్పు మంచిగా ఉడకలే.
ఉడకలే.
గట్ల ఉంటుంది.
నెక్స్ట్ టైం ఇంట్లో చేస్తాను, సరేనా?
ఓకే, అది ఉంటే నిండా ముంచుకో,
ఫుల్గా ముంచుకో.
మంచిగా ఉంటుంది. కొత్తిమీర సాంబార్.
మన్మనికి మన్మరాలకి సేవలు చేస్తున్న తాతయ్య.
నువ్వు ఇలా ఆనియన్ వేసిన అంతే. ఇగో చూడు ఏమే.
ప్యాంట్ ఇప్పేసినావు Kittu, పెద్దగా అయిందా?
సరిపోతుంది. అయ్యో, అయ్యో, అయ్యో. ఆనియన్ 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 అన్నీ ఆనియన్ వేసిన, కొంచెం ఆనియన్ వేసిన. తినాలి.
అన్ని అన్ని అన్ని.
బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్పు Kheeru.
తీసేదా?
బాయ్.
బాయ్.
అన్నీ వేసి తీసేది తీసేసి
నలుగురికి నాలుగని తెచ్చినాను, ఈ పక్కనే పెట్టేసిర్రు.
తీసేసిన.
మళ్ళీ ప్లేట్లు తీసుకొచ్చిర్రు. మరి నాకు పెట్టియవా తాత? బాగా లూజ్ అయినట్టున్నది.
ఒక నిమిషం. అన్నీ తెచ్చిర్రు, అన్నీ మర్చిపోయినా అన్నీ తెచ్చిర్రు. వాటర్ అయితే.
వాటర్ అయితే తెలియదు,
తింటా తింటా తింటా.
వాటర్ ఏం పోతుండు తాతయ్య. పిల్లల కోసం ఏదైనా చేస్తాడు మా ఆయన.
అమ్మ దాకు కావచ్చు.
కిరణ్ మాత్రం న్యాయం చేస్తుంది.
చిన్నపనే.
పెట్టియకనే పోతే నాకు మనవాడికి మన్మరాలకే ఇష్టం, నాకు మాత్రం ఇవ్వలే. నేను అలిగినా తాతయ్య మీద. కీరు నువ్వు తినకపోయినావు,
నాకు వద్దు, నాకు నాకు.
ఏ తిను.
బాయ్ చెప్పు.
బాయ్.
చెప్పు.
ఈ ప్లేట్ ఖాళీయేనా?
పండగ చేసుకో. ఖాళీ.
పెట్టుకో, నువ్వు పెట్టుకో, ఇంటికి పెట్టుకో.
ఇంకా ప్లేట్ ఎందుకురా నీకు?
ఇలా.
అట్లే పెట్టుకో ఇక, మళ్ళీ డబల్ డబల్ తిను బిడ్డ, నీకు ఇష్టమే కదా.
నేను తక్కువ. కొంచెం సౌండ్ పెట్టుర్రి.
టీవీ సౌండా?
ఏమో వాళ్ళకి ఎరకలేదు.
ఎందుకు టీవీ చూస్తావా? మా కిట్టుబాబు ఫోన్ చూడండి, టీవీ చూస్తాడు ఎక్కువ.
మరి
గుడ్ బాయ్ కదా. గుడ్డా బ్యాడా?
గుడ్డు.
గుడ్డు. తాత గుడ్డే, మనవాడు గుడ్డే, మనమరాలు గుడ్డే. ఒక లెక్క ఇచ్చిందండి. తాత గుడ్డే, మనవాడు గుడ్డే, కీరాంశి మాత్రం
వెరీ వెరీ గుడ్.
అమ్మో. తాత ఏమంటుడు? వెరీ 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 గుడ్ అనగా సంతోషం ఎక్కువైపోతుంది.
అవలేనా? పెట్టుర్రి అవలేనా?
ఏం పెట్టమంటున్నావు?
సౌండ్.
సౌండ్ పెట్టాలా? సరే, సరదా కోసం తీసిన వీడియో అండి ఇది, జస్ట్ మెమరీ కోసం.
తాత నువ్వు బయట
బాయ్ బాయ్ చెప్పు Kittu, పెడతా.
అమ్మమ్మ.